ఆలూరు మండలం కురువల్లి గ్రామంలో గురుస్వామి ఇంట్లో రూములో ఉన్న ఇంట్లో ప్రమాదవశాత్తు పేలిన గ్యాస్ సిలిండర్ పేలుడుతో పూర్తిగా ధ్వంసమైన రేకుల షెడ్. గురుస్వామి, ఆయన భార్య గాయత్రి, కుమారుడు ధర్మకు తీవ్ర గాయాలు. ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ తనయుడు గిరిమల్లేష్ గౌడ్ స్పందించి వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. అలాగే ఆలూరు ఎస్ఐ మహబూబ్ బాషా పేలుడు సంభవించిన ప్రాంతాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు. గాయత్రి పరిస్థితి విషమం. ప్రమాదంలో గాయపడ్డ వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ ఉప్పర రవి మాట్లాడుతూ కూలికి పోతే గాని కడుపు నిండని నిరుపేద కుటుంబమని, ఇలాంటి కుటుంబంలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరమని, ప్రభుత్వం తక్షణమే ఈ కుటుంబాన్ని ఆదుకుని ఆర్థిక సహాయం అందించాలి. కనీసం చికిత్స పొందడానికి కూడా ఆర్థిక స్తోమత లేదని, కావున ప్రభుత్వం తక్షణ సహాయం కింద ఆర్థిక సహాయం అందించాలని తెలిపారు.
వీళ్ళకే మీదే కదా. గ్రూప్లో పెట్టేసాను.
వాళ్ళతో మాట్లాడతారు. ఇది లొకేషన్ నువ్వు ఒకటి మాట్లాడితే బాగుంటుంది.
మాట్లాడుతున్నా.
ఆడ తీసుకున్నావా? వేరే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు కదా మాడే వాళ్ళు.
ఇది ఎవరు లేరు, గా మనిషే మాట్లాడతారు.
కాదు కాదు, పోయింది. అంటే అన్న వాళ్ళ వరుస అంటే అన్నదమ్ములు వరుస.
వీళ్ళే.
అదే ఏం మాట్లాడమని ఏం లేదు. ఇట్లా ఆలూరు మండలం కురువల్లి గ్రామం
మాది వంట చేసేది.
మాదంటే.
అదే చెప్తావా?
ఆలూరు మండలం, కర్నూలు డిస్టిక్. ఈరోజు మార్నింగ్ 4 గంటలకు వంట చేద్దామని వెళ్ళేటప్పుడు ఆమె గ్యాస్ అంటివ్వడం వల్ల లీక్ అయి పేలడం వల్ల మొత్తం బయటకు వచ్చింది. ట్రాక్టర్ పైన వెళ్ళేటప్పుడు గ్రామ ప్రజలు వచ్చి అది మంట ఆర్పేసి కొద్దిగా సాయం చేశారు. ఈ ప్రజలు ఈ నలుగురికి సీరియస్గా, ముగ్గురికి చాలా సీరియస్గా ఉంది. ఈ అబ్బాయికి కొద్దిగా సీరియస్గా లేదు, ఏం తగలేదు ఈ అబ్బాయికి. గురుప్రసాద గురుస్వామి, గాయత్రి, ధర్మ చాలా సీరియస్గా ఉంది ముగ్గురు పరిస్థితి.
గురుస్వామి.
ఆ ముగ్గురికి గవర్నమెంట్ ఏదో తోచినంత సాయం చేయాలని కోరుకుంటాం. వాళ్ళ చాలా బీద పరిస్థితి, తినడానికి అన్నంగా లేదు. మార్నింగ్ వెళితే కూలికి వెళ్తే డబ్బులు వస్తాయి, లేకపోతే లేదు. గవర్నమెంట్ ఖచ్చితంగా ఇమ్మీడియట్గా దీనికి తోచినంత సాయం చేయాలని కోరుకుంటున్నాం.
జిల్లా ఆలూరు మండలం కురువలి గ్రామం సార్ మాది. నేను కురువలి గ్రామ సర్పంచ్ని. వాళ్ళు డైలీ కూలీ కోసం వెళ్ళేవాళ్ళు సార్. అదేవిధంగా నైట్ అన్నం తినేసి పండుకున్నారు. అది లీక్ అనేది వాళ్ళకి తెలియదు సార్. తక్కువ మార్నింగ్ వెలిగించేటప్పుడు పేలింది సార్, గ్యాస్ లీక్ అయి పేలింది సార్. అది పేలడం వల్ల అందరికి కాలిపోవడం జరిగింది సార్. వాళ్ళు గురుస్వామి, శాంతమ్మ, ధర్మ అనేవాళ్ళు ముగ్గురుకి గాయాలు సీరియస్ అయినారు సార్. వాళ్ళు ట్రాక్టర్ పోయేవాళ్ళు చూసి వాళ్ళని హాస్పిటల్కి తరలించడం, అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించడం జరిగింది సార్. వాళ్ళు సీరియస్ ఉంది సార్ వాళ్ళ ముగ్గురికి.
ప్రభుత్వం ఆదుకోవాలి.
ఇలాంటి దానికి గవర్నమెంట్.
ప్రభుత్వం ఆదుకోవాలి.
ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం సార్.